ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్కు ముందు వైజాగ్ ఎయిర్పోర్ట్లో అప్పటి ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద ఒక వ్యక్తి కత్తితో దాడి చేయడం జరిగింది. తర్వాత ఆ వ్యక్తిని అరెస్ట్ చేయడం, తర్వాత దాని మీద కేంద్ర ఎన్ఐఏ విచారణ చేయడం, కొన్ని రోజుల పాటు దాదాపు ఐదు సంవత్సరాల పాటు అతను జైల్లో ఉండడం, తర్వాత ఇప్పుడు బెయిల్ మీద బయటకు రావడం. అలాంటి వ్యక్తిని మాజీ రిటైర్డ్ పోలీస్ అధికారి ABV వెంకటేశ్వరరావు గారు నిన్న వాళ్ళ ఊరికి పోయి అతని కుటుంబాన్ని పరామర్శించి అతని యోగక్షేమాలు తెలుసుకొని తదనంతరం అమలాపురంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ తనకు అంటే ఆ యొక్క ఎవరైతే జగన్మోహన్ రెడ్డి మీద దాడి చేసిండో అలాంటి వ్యక్తికి అన్యాయం జరిగిందని, అతను కూడా జగన్మోహన్ రెడ్డి బాధితుడని, ఇలాంటి జగన్మోహన్ రెడ్డి బాధితులు ఈ రాష్ట్రంలో చాలామంది ఉన్నారని, వాళ్ళందరూ కూడా నాకు ఫిర్యాదు చేయొచ్చని ఆయన ఒక వాట్సాప్ నెంబర్ అంటే తన ఫోనుకు సంబంధించిన ఒక నెంబర్ చెప్పడం జరిగింది. సరే, ఈ ABV వెంకటేశ్వరరావు అనేటువంటి వ్యక్తి అప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద దాడి జరిగినప్పుడు ఆయన ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నాడు తెలుగుదేశం ప్రభుత్వంలో. అదిగాక ఈయన మీద ఉన్నటువంటి ముఖ్యమైన ఆరోపణలు ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నేతగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో ఉన్నప్పుడు అరవై ఏడు మంది ఎమ్మెల్యేలు, దాదాపు ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు తెలుగుదేశంలో చేరటానికి అప్పుడు ఆయనకు ఉన్నటువంటి అధికారాన్ని అనేక రకాల ప్రలోభాలు భయపెట్టి చేర్చినాడు అనేటువంటి ఒక అపనింద అతని మీద ఉంది. అది నిజమా కాదా అనేది పక్కన పెడితే ఒక అపనింద అయితే ఉంది, అది నిజమా కాదని తను మాత్రం నిరూపించుకోవాల్సి ఉంటుంది. ఇంకా అతని మీద జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో సీఎం అయిన తర్వాత ఆయన ఆయుధ కొనుగోలుకు సంబంధించినటువంటి అక్రమాలకు పాల్పడ్డానని తన మీద కేసు నమోదు చేయడం, శాఖాపరమైన చర్యలు తీసుకొని అతని విధుల నుంచి బహిష్కరించడం, సస్పెండ్ చేయడం జరిగింది. సరే, చివరిలో ఏదో మళ్ళీ కోర్టు ఉత్తర్వుల మేరకు చాలా కాలం తర్వాత అతనుకు రిటైర్డ్ అయ్యే రోజే పోస్టింగ్ ఇవ్వడం జరిగింది. ఇదంతా మన అందరికి తెలిసిన విషయమే. అయితే ఈ ఏబి వెంకటేశ్వరరావు గారు నిన్న విలేకరుల సమావేశంలో అమలాపురంలో మాట్లాడుతూ చాలా పర్సనల్గా జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి నేర ప్రవృత్తి ఉన్నటువంటి వ్యక్తి అని, ఆర్థిక హింసను ప్రోత్సహించిన వ్యక్తి అని, హత్యలకు పురిగొల్పే వ్యక్తి అని, ఇలాంటి వ్యక్తి రాజకీయాలు ఉండకూడదని, ఇలాంటి వ్యక్తి మళ్ళీ నెవర్ అగైన్ నెవర్ అగైన్ అంటూ ఒత్తి పలికి, అంటే తిరిగి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాకూడదని చాలాసార్లు స్పష్టంగా చెప్పడం జరిగింది. సరే, ఇతగాడు చెప్పినంత మాత్రాన అదేం ఆగేది కాదులే కానీ, సరే ఇతనుకున్న కడుపు మంట ఏంది? మళ్ళీ ఒకవైపు ఏమంటాడు, జగన్మోహన్ రెడ్డి మీద వ్యక్తిగతంగా నాకేం లేదు, కేవలం విధానపరమైనటువంటి మాత్రమే అతని మీద నేను ఫైట్ చేస్తున్నాడు. ఓకే రైట్, ఫైట్ చేయి, వీళ్ళుంటే పులివెందుల కూడా వచ్చి జగన్మోహన్ రెడ్డి మీద ఎమ్మెల్యేగా పోటీ చేయి, లేదా కడప నుంచి ఎంపీగా పోటీ చేయి, ఎవరికి ఏ ఇబ్బంది లేదు వెంకటేశ్వరరావు గారు.
జగన్మోహన్ రెడ్డి వ్యాపారం గురించి అందరికీ తెలిసిందే. జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాలకు రాకముందే తన వ్యాపార సామ్రాజ్యాన్ని స్థాపించి, అంటే అదే వ్యాపారాన్ని మెల్లమెల్లగా విస్తరించుకుంటూ ఏ వ్యాపారస్తుడైనా తన యొక్క వ్యాపారాన్ని వృద్ధి చేసుకోవాలని, ఇవి శాఖోపశాఖలు చేసుకోవాలని, ఇంకా ఎక్కువ కంపెనీ పెట్టాలని ఒక వ్యాపారవేత్తగా ఎవరైనా అనుకుంటారు. అది రీచ్ కావడం కూడా పెద్ద ఇబ్బంది లేదు, ఎవరి అభ్యంతరం చెప్పాల్సిన విషయం కూడా కాదు. కానీ నిన్న ఇతగాడు ఏమంటాడంటే, ఇతగాడిని ఎందుకంటున్నామంటే జగన్మోహన్ రెడ్డి మీద అనేక ఆరోపణలు చేసిండు. అటప్పుడు ఇతను ఈయనాన్ని సంబోధించాల్సిన అవసరం లేదు. ఇతగాడు ఏమంటాడంటే, జగన్మోహన్ రెడ్డి గారు సండూర్ పవర్ ప్రాజెక్ట్ ఇరవై ఏడు ఇరవై ఏడు కోట్లకు కొని దాన్ని దాదాపు ఏడు వేల కోట్ల స్థితికి తీసుకుపోలే అంత టర్న్ ఓవర్ వచ్చే విధంగా ఆ ప్రాజెక్టును లేదా కంపెనీని విస్తరించినాడు అన్నాడు. వ్యాపారం అంతే కదా, వ్యాపారం ఎందుకు చేస్తారు? ఇరవై ఏడు వేల కోట్లకు ఇరవై ఏడు కోట్లకు పెట్టుబడి పెట్టి ఇరవై ఏడు కోట్లు రావడానికి ఎవడం చూస్తాడా? మరి అట్ట అనుకుంటే మన పార్లమెంటులో ఎలక్షన్స్ అయిపోయిన వెంటనే మీ నారావారికి ఆ హెరిటేజ్ కంపెనీలో ఒకే రోజు మూడు వేల కోట్లు ఎట్లా వచ్చిందండి లాభము? వ్యాపారం అంటే అట్లా ఉంటుంది కదా. ఇలాంటి పనికిమాలిన ఆరోపణలే, ఇట్లాంటి కడుపు మంటతోనే జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్లో ఉన్నప్పుడు వాళ్ళ నాన్న చనిపోయిన తర్వాత రాజకీయంగా ఇతను అనగదొక్కాలి, ఇతనికైనా ఉంటే రాజశేఖర రెడ్డి మాదిరిగా ఒక వర్గం ఏర్పరచుకుంటాడు, ఇంకా రాజకీయాల్లో కాంగ్రెస్లో మనకు మిగతా వాళ్లకు ఎవరైతే రాజశేఖర రెడ్డి వ్యతిరేకులు ఉన్నారో వాళ్ళందరూ కుట్రలు పన్ని మనకు భవిష్యత్తు ఉండదు ఉద్దేశంతో తన మీద అక్రమ కేసులు పెడితే సోనియా గాంధీ దాంట్లో భాగస్వామ్యం అయితే సోనియా గాంధీ సైతం ఎదురించి దాడులను, ప్రతి దాడులను, కేసులను అన్ని ఎదుర్కొని జైల్లో బంధించిన భయపడకుండా పార్టీని పెట్టి పార్టీ స్థాపించి ప్రతిపక్ష నేతకుండి తర్వాత కష్టపడి రాష్ట్రానికి సీఎం అయినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈ మొత్తం సినారియో చూచే జగన్మోహన్ రెడ్డి నీలాంటి ఒక ఎవరో ఒక అధికారికో నీలాంటి ఒక కడుపు మంటున్నటువంటి పచ్చ నేతకు భయపడే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అలాంటి అవకాశం ఉందే ఈ రాష్ట్రంలో? జగన్మోహన్ రెడ్డి బాధ్యతలు ఉన్నారా? సేమ్ ఇలాంటి ఆరోపణలే, సేమ్ ఇలాంటి కలుషితమైనటువంటి ఒక రకంగా చెప్పాలి కుల పిచ్చితో కూడినటువంటి మాటలే రాజశేఖర రెడ్డి గారి మీద ముప్పై సంవత్సరాల పాటు ఫ్యాక్షనిస్ట్ అని, రౌడీ అని ముద్ర వేసిండు. కానీ రాజశేఖర రెడ్డి గారిని అడ్డుకోగలిగినరా? రెండుసార్లు సీఎం అయిండు కదా ఈ రాష్ట్రానికి వరుసగా. తర్వాత జగన్మోహన్ రెడ్డి మీద కూడా అదే రకమైనటువంటి ఆరోపణలు, అదే రకమైనటువంటి నిరాధారమైనటువంటి మాటలు చెప్తా ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డిని అడ్డుకోగలిగినరా? ఇప్పుడు మళ్ళీ ఈ కొత్త మొగోడంట నెవర్ అగైన్ జగన్మోహన్ రెడ్డి ఇంకా భవిష్యత్తులో సీఎం కాకూడదు అనేటువంటి ఒక కంకణం కట్టుకొని రాష్ట్రం మొత్తం ఒక వేదికలు ఏర్పాటు చేసుకొని ఎవరైనా ఫిర్యాదులు చేయొచ్చంట. దేనికి నీకు ఫిర్యాదు చేయాలి? జగన్మోహన్ రెడ్డి వ్యాపారాలు లావాదేవీలు జరిగించి ఎలాంటి ఆరోపణలు ఉన్నా దాని మీద భారతదేశంలో అత్యున్నతమైన సిబిఐ విచారణ చేస్తుంది. వాటిల్లో పెట్టుబడి పెట్టిన వాళ్ళు ఎవరు కూడా మీరు అన్నట్టు, మీరు ఆరోపించినట్టు ఏ వ్యక్తి వల్ల ఏ వ్యక్తి కూడా జగన్మోహన్ రెడ్డి వల్ల నాకు నష్టం కలిగిందనో, లేదా జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని బెదిరించినాడనో, బలవంతం చేసినాడనో ఎక్కడా లేదే. ఆ రోజు కడుపు మంటతో కాంగ్రెస్ తెలుగుదేశం ఒకటై జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా ఆదిలోనే తొక్కేయాలనేటువంటి కుట్రతో, కుటిల బుద్ధితో చేసినటువంటి పన్నాగం. అయినా వాటన్నింటిని ఛేదించిండు, ఛేదించుకొని బయటకు వచ్చిండు. ప్రజాస్వామ్యంలో అంతిమ తీర్పు ప్రజల చేతుల్లో ఉంటుంది. నీలాగా ఒక కుల పిచ్చితోనో, ఒక మత పిచ్చితోనో, ఒక కడుపు మంటతోనో, కేవలం నీ వ్యక్తిగత స్వార్థం, నీకు పోస్టింగ్ ఇవ్వలేదని ఒక ఉద్దేశంతో నువ్వు జగన్మోహన్ రెడ్డి మీద ఇన్ని ఆరోపణలు చేస్తుండవే, నీ మీద ఆయుధ కొనుగోలుకు సంబంధించి నిన్న ఆరోపణలు వచ్చినాయే, అవి కాదని నిరూపించు. ఒకవేళ ఈ రోజు నీకు అనుకూలమైన ప్రభుత్వం రావచ్చు, రేపు మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన వెంటనే నీ మీద విచారణ ఉంటుంది. ముందే చెప్పిండు కదా, సప్త సముద్రాల అవతల ఉన్న మీరు రిటైర్డ్ అయ్యి ఇంట్లో ఉన్నా ఖచ్చితంగా తీసుకొచ్చి చట్టం ముందు నిలబెడతారు. అవి ఇది మాత్రం ఈ వాటి తప్పించుకోలేరు, ఈ వాటి ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఎంత కడుపుమంటండి ఈ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో వైఎస్ఆర్ కుటుంబం మీద, వైఎస్ కుటుంబం మీద, ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారి మీద, జగన్మోహన్ రెడ్డి మీద మీలాంటి ఒక పచ్చ నేతలు, పచ్చ సిద్ధాంతులు, అటువైపు రామోజీరావు, ఏబిఎన్ మన రాధాకృష్ణ గారు, టీవీ ఫైవ్ నాయుడు, వాడు మహా న్యూస్ వంశీ, ఇలాంటి పచ్చ నేతలు కులపిచ్చితో మన వాళ్ళ అధికారంలో ఉండవాలని, ఏరే వాళ్ళ అధికారంలో ఉండకూడదని నోటికి ఏది వచ్చేది కట్టు కథలు, అల్లి కథలు అల్లి సమాజం మీద వదిలేసి వాటి మీద చర్చలు జరుపుకుంటూ కాలాన్ని వెలబుచ్చుకుంటూ మీ కడుపు మంటకు హద్దులు లేకుండా, మీ వరకే పరిమితం కాకుండా ప్రజలను కూడా ఆలోచించే విధంగా, ప్రజలు తప్పుదోవ పట్టించే విధంగా మీ మాటలు, మీ వ్యాఖ్యలు, మీ రాతలు ఉంటే ఇక్కడ చూస్తూ ఉండామా? ఏం నువ్వు పోలీస్ అధికారి అయితే నీకేం కొమ్ములు వచ్చినాయా? నువ్వు ఇతరులు ఆరోపించే అధికారం నీకున్నప్పుడు నీకు వచ్చిన నీ మీద ఉన్నటువంటి ఆరోపణలు కూడా మాట్లాడే అవకాశం ప్రతి వ్యక్తికి ఉంటుంది. స్వేచ్ఛ అనేది నీకు ఒక్కరికే కాదు, ప్రాథమిక హక్కులు నీకు ఒక్కరికి వర్తించు. ఈ భారతదేశంలో ఉన్న ఏ వ్యక్తి అయినా, పోలీస్ అధికారి అయినా, సాధారణ పౌరుడైనా, ఎవరికైనా కూడా ప్రాథమిక హక్కులు అందరికి వర్తిస్తాయి. నువ్వు పోలీస్ అధికారం మాత్రం పైనుంచి దిగొచ్చినట్టు నీ ఏటుకు ఎవడన్నా భయపడతాడని నీ భ్రమ. ఈ భారతదేశంలో ఒకప్పుడు ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన మహిళగా పేర్కొన్న సోనియా గాంధీకే భయపడలే, నువ్వెంత ఆఫ్టర్ ఆల్. నీకేమన్నా ఒక చోట ఓటు ఉందా? ఓటు ఉంటే ఉండొచ్చులే. నువ్వేమన్నా ఒక కాన్స్టిట్యున్సీలో పది మందిని ప్రభావితం చేయగలుగుతావా? అందరూ జగన్మోహన్ రెడ్డి బాధితులందరూ వచ్చి ఈయనకు ఫిర్యాదు చేయాలంట. ఇంకేమొద్దు, ఇదేం కొత్త కాదు. నీలాంటి కడుపు మంట ఉన్నటువంటి వ్యక్తులు ఈ రాష్ట్రంలో కోకొల్లలు ఉన్నారు. పత్రిక అధిపతులుగా, మీడియా ముసుగులో కొంతమంది దేశంలో పెద్ద పెద్ద పదవులు అలంకరించినటువంటి వాళ్ళు కేవలం ఒక సామాజిక పిచ్చితోనే మన వాళ్ళు మాత్రం అధికారంలో ఉండాలి, మనం మాత్రం అధికారంలో ఉండాలి, మిగతా వాళ్ళందరూ కూడా మన చెప్పు చేతులు ఉండాలి, పేదలు పేదలుగా ఉండిపోవాలి, పేదలకు మంచి చేయకూడదు, అలాంటి పేదలకు మంచి చేస్తే వాళ్ళు పెద్దోళ్ళు అయిపోతే మన మాట విన్నారనేటువంటి ఒక కుటిల నీతి మీకుంది కాబట్టే మీకు ఇంత భయం ఉంది. మన సూచనం పది నెలల కాలంలోనే ఈ ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత వచ్చిందో అందరికి స్పష్టంగా అర్థమవుతుంది. అలాంటి సందర్భంలో ఈ ఆయన ఏబి వెంకటేశ్వరరావు అనేటువంటి ఒక ఆయన్ని ప్రయోగిస్తుండ్రు. ఈయనేం ఊరికి అంటున్నాడు, ఇప్పుడు నాకు ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదు, కానీ రాజకీయాల్లో ఇంట్రెస్ట్ ఉంది, రాజకీయాల్లోకి వచ్చానని. ఏ పార్టీతో సంబంధం లేకపోవడమే స్వామి. మొన్న ఏదో కార్పొరేషన్ పదవి పోలీసు సంబంధం ఇచ్చి నువ్వు తీసుకోలేదు కదా, ఇది నాకు చిన్న చిన్నది, నేను జగన్మోహన్ రెడ్డి చేసిన పోరాటానికి ఇంత చిన్న పదవి నాకు వద్దని తిరస్కరించినవు కదా. నువ్వు పక్కా తెలుగుదేశం మనిషివి, అది అందరికీ తెలుసు. అంటే డైరెక్ట్గా ఇప్పుడు ఇప్పుడు తెలుగుదేశంలో చేరితే నీ మీద వచ్చినటువంటి ఆరోపణలన్నీ అన్ని నిజమని ప్రజలు నమ్ముతారు కాబట్టి పరోక్షంగా నువ్వేదో చేస్తాడు, చేసుకో, ఇబ్బంది ఏం లేదు. నువ్వు ఒకటి చేస్తే నీ అట్టటోళ్ళు దాటుకోవడానికి, నీ అట్టటోళ్ళు తొక్కి నారబెట్టి తీసుకుంటూ ముందుకు పోవడానికి అటువైపు ఉన్నది రెండు మూడు పార్టీలు కలిచాను లేదంటే రాజకీయాలు వెన్నెముక లేనటువంటి వ్యక్తి కాదు జగన్మోహన్ రెడ్డి. ఓటమైనా గెలుపైనా జగన్ జగనే, అది మీకు కూడా తెలుసు. ఆ భయమే ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి వచ్చి మన పప్పులు ఉడకు, మన మీద ఉన్నటువంటి కేసులన్నీ మళ్ళీ తిరగదోడతారు, మన జీవితం ఏమో అధోగతి అధోగతి పాలైపోతుందని అదే భయం పట్టుకున్నది. ఆ భయం పెట్టుకొనే మళ్ళా నెవర్ అగైన్ అంట. అబ్బో, నువ్వు మొత్తం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు ఎన్ని మూడు కోట్ల చిల్లర ఓట్లు ఉన్నాయి, ఎన్ని ఈయనకొక్కరికి ఉన్నట్టు. ఇట్టాటి బెదిరింపులు, ఇంట ఓంకారాలు, ఘింకారాలు ఇవన్నీ మీ టీవీ ఫైవ్లోనో మీ ఏబిఎన్లోనో మీ యొక్క ఈటీవీలో కూర్చొని మహాన్యూస్లో కూర్చొని అక్కడ చెప్పుకుంటే చిలక జోస్యాలు. ఓటం గెలవడం సహజం, ఒకసారి ఓడతారు ఒకసారి గెలుచురు. అంత మాత్రాన మీరు చెప్పింది వేదమైపోయినట్టు, మీరు చెప్పింది ప్రజలు నమ్ముతారన్నట్టు ఎక్కడన్నా ఇంత ఆరోపణ చేసిండ్రు జగన్మోహన్ రెడ్డి మీద లక్ష కోట్లని, నిజమా? నిజమా అని ఏదో అది పదుల వందల కోట్లలోనే ఉంది, అది కూడా చివరికి ఏం తేలుతుందో కూడా తెలియదు. చాలా కేసులు తీసేస్తా వచ్చుండ్రు. అలాంటిది ఒక నిరాధారమైనటువంటి కేసులను పట్టుకొని జగన్మోహన్ రెడ్డి ఈ ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించే వ్యక్తి అంట. ఎవరు విఘాతం కలిగించే వ్యక్తి? రాష్ట్ర సీఎంను, రాష్ట్ర సీఎంగా ఉన్నటువంటి కుటుంబాన్ని మీ ఇష్టం వచ్చిన మీడియాల పత్రికలు ఉన్నాయని సంబంధం లేని కథలు, సంబంధం లేని సంబంధాలు కలిపి ప్రజాస్వామ్యాన్ని, మానవ సంబంధాలను అపహాస్యం చేస్తున్న మీ కుల మీడియా, మీ కుల ఛానల్స్, మీ కుల పిచ్చితోనే కదా ఈ సమాజం అట్టుడికిపోయింది. ఇంకా గందరగోళం చేయాలనే రెండు వేల ఇరవై ఐదు స్వామి, ఎప్పుడో పూర్వకాలం మాదిరి మన మంచం భూమి మీద కూర్చుంటే మన చుట్టూ అణగారిన వర్గాలు వచ్చి ఏం రా ఏం రా అనేటువంటి కాలాలు పోయినాయి. ఎవడికి ఎవడు భయపడ్డు, ఎవడికి ఎవడు తక్కువ కాదు, అది గుర్తు పెట్టుకోండి. మీరు శాసించే రోజులు పోయినాయి. మీరు చెప్పే మాటలు, మాట్లాడే మాటలు విలువ లేదు. మీరు చెప్పే మాటలు ఎక్కడ విలువ ఉంటుందంటే మీకు సంబంధించిన పత్రికలు, మీడియాలు మాత్రం విలువ ఉంటుంది, మిగతా వాళ్ళు విశ్వసించరు.
అంటే జనరల్గా ఏ వ్యక్తి అయినా రాజకీయాలకు రావాలంటే ప్రజలకు మేలు చేయాలని తన రాజకీయ విధి విధానాలు సమాజంలో ప్రజాస్వామ్యంలో ముందుకు పోతే దానికి మార్గదర్శకంగా ఎంతోమంది తీసుకొని ముందుకు పోతే దానివల్ల అంతిమంగా ప్రజలకు మేలు జరుగుద్ది, ప్రజాస్వామ్యానికి మంచి జరుగుద్ది, సమాజానికి మంచి జరుగుద్ది అని ఎవడన్నా రాజకీయాల్లోకి వచ్చాడు. కానీ ఒక వ్యక్తిని టార్గెట్గా చేసుకొని కేవలం ఆ వ్యక్తి మీద వ్యక్తిగతమైన పోరాటంతో రాజకీయాల్లోకి వస్తానని చెప్పిన మొట్టమొదటి కుల పిచ్చితో కొట్టుమిట్టాడుతున్న వ్యక్తిగా మీరు మిగిలిపోతారు వెంకటేశ్వరరావు గారు. చూసినాం, పోరాటం చేసిండు రామోజీరావు గారు, రాధాకృష్ణ చేస్తూనే ఉండడు, టీవీ ఫైవ్ చేస్తూనే ఉండరు, ఏ వాడొకడు తోడైన మహా మహానిస్సు. ఏమవుతుంది? చేసుకోండి, మీ ఇష్టం వచ్చింది మీరు చేసుకోండి. మిమ్మల్ని ఎట్ట ఢీ కొట్టాలనో, మిమ్మల్ని ఎట్ట కింద పడేయాలనో, మిమ్మల్ని ఎక్కడ పెట్టాలనో ప్రజలకు బాగా తెలుసు. మంచి ప్రభుత్వం, మాటల ప్రభుత్వం, ఎక్కడ ఎక్కడ మంచి ప్రభుత్వం? పేదలు బాగుపడాలి, అందరూ సమాన స్థాయికి రావాలని ఎలక్షన్స్ ముందు మీ నోటికొచ్చిన హద్దు పొదుపు లేకుండా దేశ విదేశాలు అందరినీ సమీకరించి డబ్బులు తరలించి సరే ప్రజలు ఏమార్చి ఒకరు కాకుండా ఒంటరిగా వచ్చి మన పప్పులు ఉడకవని ముగ్గురు కూటమిగా వచ్చి అనేక హామీలు ఇచ్చి హామీలు ఇచ్చి ఎలక్షన్స్ గెలిచిన తర్వాత ఇప్పుడు రాష్ట్రంలో దేశంలో పెద్ద పెద్ద పదవులు చేసిన వాళ్ళు నేను చూసిన ఒక ఆయన వెంకయ్య నాయుడు గారు ఉచితాలు మంచిది కాదంట. అంటే ఇచ్చే పేదలు కొంచెం పెద్దోళ్ళు అవుతారు, పెద్దోళ్ళు అయితే మన మాట వినరు. మరి ఉచితాలు మంచిది కాదన్నప్పుడు ఇది ఎలక్షన్స్ ముందు నువ్వు చెప్పొచ్చు కదా సార్, బాబు వద్దు అని. ఇదంతా ఒక పద్ధతి ప్రకారం ఒక ప్రణాళికయుతంగా ప్రజలను పేదలను నాశనం చేయడానికి, అటువైపు రాజకీయ పక్షాలు వ్యతిరేకులను నిర్వీర్యం చేయడానికి మీరు చేస్తున్న కుట్రలు, మీరు చేస్తున్న ప్రణాళికలు ఇక్కడ ఎవరికైనా తెలియవనుకుంటున్నారా? అందరికీ బ్రహ్మాండంగా తెలుసు, అందరూ చైతన్యవంతులే. అంటే ఒక పారి అటు ఒక పారి ఇటువైపు మొగ్గు చూపుతారు. ఆ మొగ్గు అనేది ఎల్లకాలం మీ వైపే ఉండదు, అది గుర్తుపెట్టుకోండి. ఫైనల్గా అయితే వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళా క్లియర్గా తెలుసు. నిన్న కూడా చూసినాం, పది నెలల కాలంలో డెబ్బై ఒక్క మంది ఎమ్మెల్యేలు అవుట్. అది కూడా ఇంకా తప్పే, డెబ్బై ఒక్క మంది కూడా కాదు, మొత్తం అంతే చూసినాం కదా. ఎక్కడ చూసినా ఇసుక, లిక్కరు, చిన్న చిన్న వ్యాపారస్తుల దగ్గర కూడా లంచాలు తీసుకుంటుంటే అదే మనం అన్నది కాదు, వాళ్ళ పేపర్లు వాళ్ళకు అనుబంధంగా ఉన్న కొన్ని ఛానల్స్ నుండి వస్తుంటాయి. ఇలాంటి పరిస్థితులలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని రాకుండా నువ్వు ఆపగల శక్తి సామర్థ్యం నీళ్ళు ఉందే సార్, పోలీసు సార్? చూద్దాం ఏం జరుగుతుందో.